మడిమ నొప్పి లేదా మడిమశూల లేకపోతే గుర్రమూతి, దీనికి గల కారణాలు ఏమిటి అనే విషయాన్ని మనం విశ్లేషిస్తే, ఒక మడిమ ఎముక అంటే దాన్ని క్యాల్కేనియం అంటారు. ఆ క్యాల్కేనియం ముందు భాగంలో, వెనక భాగంలో, పక్క భాగంలో, పై భాగంలో డిఫరెంట్ డిఫరెంట్ రకాల కండరాల attachment, ligament attachment, bone attachments, joints ఉంటాయి అన్నమాట. ఒక 15 నుంచి 20 కారణాల వల్ల మడిమ నొప్పి రావచ్చు. చాలా మందికి వచ్చే నొప్పి ఏమిటంటే మడిమ వెనక భాగంలో నొప్పి. అంతే ఎక్కువ మందికి వచ్చే నొప్పి ఏమిటంటే మడిమ కింది భాగంలో నొప్పి. ఈ రెండింటి గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ మడిమ వెనక భాగంలో రిట్రోక్యాల్కేనియల్ బర్సైటిస్ అంటారు. ఆ చీలమండలం వెనక భాగంలో పిక్క కండరాలు ఒక టెండాన్ లాగా మారి వచ్చి వెనక అతుకుతుంది అనమాట. ఈ భాగంలో దెబ్బలు తగిలినా కానీ, యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉన్నా కానీ, ఇన్ఫ్లమేషన్ ఎక్కువగా ఉన్నా కానీ, దానికి రక్త ప్రసరణ సరిగ్గా జరగకపోయినా కానీ, బర్సల్ ఇన్ఫ్లమేషన్ వల్ల కానీ, ఎముక ఎక్కువగా పెరగడం వల్ల కానీ నొప్పి వచ్చే అవకాశం ఉంది అనమాట. దీనికి proper stretching exercises, uric acid తగ్గించడానికి సమతుల్యమైన ఆహారము, తర్వాత కొంతమందిలో మా హాస్పిటల్లో ఉన్న ఆర్థోస్పెక్ అనే ఎక్విప్మెంట్ తోటి ట్రీట్మెంట్ తీసుకుంటే లాంగ్ లాస్టింగ్ రిజల్ట్ ఉంటుంది. చాలా తక్కువ మందికి స్టీరాయిడ్ ఇంజెక్షన్ కానీ ప్లాస్మా థెరపీ కానీ అవసరం పడే అవకాశాలు ఉన్నాయన్నమాట. తర్వాత చీలమండలం కింద ప్లాంటార్ ఫేషియా అంటాం కదా, ప్లాంటార్ ఫేషియాలో ఒక రకమైన స్పాంజినెస్, ఇలాస్టిసిటీ, సాగే గుణం ఉంటుందన్నమాట. రిపీటెడ్ యాక్టివిటీ వల్ల కానీ, దెబ్బలు తగలడం వల్ల కానీ, ఒకే పొజిషన్లో ఎక్కువసేపు నిలబడడం వల్ల కానీ, యూరిక్ యాసిడ్ వల్ల కానీ, మనం వేసుకునే హై హీల్స్, పాయింటెడ్ హీల్స్ వల్ల కానీ ఒత్తిడి పడడం వల్ల ఆ ఇలాస్టిసిటీ పోతుంది, దానివల్ల నొప్పి వచ్చే అవకాశం ఉంది అనమాట. ఇటువంటి వచ్చినప్పుడు ప్రాపర్గా డయాగ్నోసిస్ చేయించుకొని స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ చేయించుకోవడం వల్ల నొప్పి పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంది అనమాట. కొంతమందిలో ఈ స్టిరాయిడ్ ఇంజెక్షన్ కానీ ప్లాస్మా థెరపీ ఇంజెక్షన్ కానీ అవసరం పడుతుంది. అతి తక్కువ మందిలో మనకు ఆపరేషన్ చికిత్సా విధానాలు ఉన్నాయన్నమాట. చాలా ఎక్కువ మందికి ఇంతకుముందు మీకు చెప్పిన ఆర్థోస్పెక్ అనే మిషన్, ఇజ్రాయెల్ నుంచి తీసుకొచ్చిన machine, unique kind of machine. దీంతో వేవ్ థెరపీ చేస్తాం, extra corporeal shock wave therapy చేస్తాం అనమాట. ఇది ఒక 3 సిట్టింగ్లు కానీ 4 సిట్టింగ్లు కానీ 15-15 నిమిషాలు వచ్చి తీసేసుకొని వెళ్ళిపోవడమే. కట్ చేయడం కానీ, నీడిల్స్ పెట్టడం కానీ, ఇంకొక రకమైన ట్రీట్మెంట్ చేయడం కానీ ఒక టీ తాగే టైంలో అయిపోతుంది ఈ ట్రీట్మెంట్. మీరు వచ్చేసి ఈ ట్రీట్మెంట్ తీసుకుంటే ఏమవుతుందంటే రక్త ప్రసరణ మళ్ళీ పెరిగిపోయేసి నియోవాస్కులరైజేషన్ అయ్యి డీజనరేషన్ తగ్గిపోయి సెల్స్ మళ్ళీ రీజనరేట్ అయ్యి లాంగ్ లాస్టింగ్ రిజల్ట్ ఉండే విధంగా ఈ ఆర్థోస్పెక్ మిషన్ ఉపయోగపడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది అనమాట. వీటితో పాటు బోన్ క్యాన్సర్స్ కానీ, బోన్ ఇన్ఫెక్షన్స్ కానీ, బోన్ బ్రూయిజ్ కానీ, బోన్ ఫ్రాక్చర్స్ వల్ల కూడా వచ్చే నొప్పి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రాపర్గా చెక్ చేయించుకుంటే దీనికి సంబంధించిన ఇబ్బందులోంచి బయటపడిపోవచ్చు అనమాట.